Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి స్వీట్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఇదైతే తమిళనాడులో చాలా ఫేమస్ అయిన రెసిపీ అనమాట. మనకి ఎక్కడ అంటే తెలుగు ఛానల్లో ఎక్కడ ఈ రెసిపీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందనే చెప్తాను. ఒకవేళ మీరు ఎక్కడైనా చూసినా ఈ రెసిపీని తిన్నా కనుక నాకు కమెంట్లో ఖచ్చితంగా దీని పేరు ఏంటి తెలుగులో అనేది నాకు కమెంట్ చేయండి. బ్రౌనీ ఎంత ఫేమస్ ఈ స్వీట్ కూడా అంతే ఫేమస్ అనమాట. ఇక్కడ చాలామంది హోమ్ బేకర్స్ కూడా దీన్ని సేల్స్ చేస్తూ ఉంటారు. మీరు ఎవరైనా హోమ్ బేకర్స్ ఉంటే కనుక మీరు ఇది ట్రై చేయండి, సేల్స్ కూడా చేయండి. ఎంత బెనిఫిట్ వస్తుందని చెప్పేసి నేను వీడియో చివరిలో అయితే చెప్తాను నేను. ఇంక ఇదైతే తమిళనాడు ఫేమస్ ముట్ట మిఠాయి అండి. ఈ రెసిపీ అయితే ఎగ్తో తయారు చేస్తారు. ఇంక దీని తయారీ విధానం ఎలా అని చెప్పేసి చెప్పేస్తాను. మీరు మాత్రం వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ముందుగా అయితే పంచదార, యాలకులు మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేయాలండి. తరువాత పదిహేను బాదాము, పదిహేను జీడిపప్పు వేడి నీళ్ళు ఒక పది నిమిషాలు నానబెట్టి బాదాం అంతా తోలు తీసేసి దీన్ని తగిన నీళ్లు పోసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి ఇది కూడా పక్కన పెట్టేయండి. నేనైతే ఈ ట్రే తీసుకున్నాను. ట్రేకి బటర్ కానీ లేదంటే కనుక నెయ్యి కానీ అప్లై చేయండి. నేనైతే వన్ టీ స్పూన్కి నెయ్యి వేసానండి. వేసి మొత్తం ట్రే అంతా ఫుల్గా అప్లై చేస్తున్నాను. బటర్ పేపర్ వేయాల్సిన అవసరం లేదని మీరు కావాలనుకుంటే కనుక వేసుకోండి. ఇంకా ట్రే కూడా పక్కన పెట్టేశాను. ఇంకా దీని తయారీ కోసం అయితే ఒక కడాయి తీసుకుని దాంట్లో రూమ్ టెంపరేచర్లో ఉన్న ఎగ్స్ అయితే ఒక ఆరు వేస్తున్నానండి. ఇక్కడ నేను కోడిగుడ్లు ఉపయోగించాను అనమాట. మీరు ఎప్పుడు బేకింగ్ రెసిపీస్ చేస్తున్నా రూమ్ టెంపరేచర్లో ఉన్న పదార్థాలు మాత్రమే వాడాలండి. అంతేకాకుండా కొంచెం కూడా తడి అనేది లేకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ వేయకపోయినా పర్వాలేదండి, మనం షుగర్ పౌడర్ చేసినప్పుడు యాలక్కాయలు వేసి చేసాం కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని బాగా బీట్ చేయాలండి. కేక్స్కి అంతా చేస్తాను చూసారు క్రీమీగా, అలా అంతా అవసరం లేదనమాట. ఈ ఎల్లో వైట్ కలిసిపోయేలా కలిపితే సరిపోతుంది. ఇలా ఉంటే చాలండి. ఇప్పుడు దీంట్లో ముందుగా పౌడర్ చేసి ఉంచిన పౌడర్ షుగర్ అయితే వేస్తున్నాను. నేను యాలక్కాయలు ఏం చేశానంటే పై తోలు తీసేసి గింజలు మాత్రమే వేసాను అనమాట. ఆ విధంగా గ్రైండ్ చేయండి. షుగర్ కూడా వేసిన తర్వాత బాగా కలపాలండి. కలిపి షుగర్ అనేది లేకుండా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లో స్వీట్లెస్ కోవా అనేది వేస్తున్నాను. ఇది ప్రతి చోట మనకి దొరుకుతుంది అనమాట, పంచదార లేకుండా కోవా అనమాట. మీరు కావాలనుకుంటే ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు ఈజీగాన. ఇంక తర్వాత చూసారంటే గ్రైండ్ చేసిన జీడిపప్పు బాదం పప్పు పేస్ట్ వేసాను. ఫ్రెష్గా నెయ్యి వేస్తున్నాను అనమాట. నెయ్యితోని రెసిపీ అనేది చేస్తారు. కుంకుమ పువ్వు కనుక ఉంటే కనుక కొంచెం వేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి చిటికెడు అంత చిటికెడికి కొంచెంగా పసుపు అయితే వేసాను, కలర్ వస్తుందని చెప్పేసి. ఇప్పుడు కంటిన్యూగా ఇదంతా కలుపుతూ ఉండాలన్నమాట. ముఖ్యంగా ఈ కోవా వేసాం కదా, అది బాగా ఈ ఎగ్ మిశ్రమంలో కలిసిపోవాలండి. కొంచెం సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది, అందుకని చెప్పేసి కంటిన్యూగా కలుపుతూనే ఉండండి. ఒకవేళ మీ దగ్గర ఎలక్ట్రికల్ బీటర్ ఉంటే కనుక తక్కువలో పెట్టి మిక్స్ చేయండి, సరిపోతుంది. ఇంక ఇక్కడ మీరు చూసారని చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా, అసలు ఉండలు కూడా లేదు. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆన్ చేసి మీడియం మంటలో, చిన్న బర్నర్లో మీడియం మంటలో పెట్టి కంటిన్యూగా ఒక ఐదు నుంచి పది నిమిషాలు కలుపుతూ ఉండాలన్నమాట. లిక్విడ్లా ఉంది కదా, ఆ లిక్విడ్లో ఉన్నదంతా గట్టిగా అయిపోవాలి. మనం ఇందాక కోవా ఎలా వేసామో అలాగే దగ్గరగా అయిపోవాలన్నమాట. దగ్గరగా అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. మీరు కనుక అలా వదిలేసారంటే అడుగును ఖచ్చితంగా మాడైతే పట్టేస్తుందండి. చాలామంది ఇంట్లో కోవా తయారు చేసే ఉంటారు కదా, మనం ఎలా కలుపుతాం అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఫైనల్లీ ఈ విధంగా చిక్కటి బ్యాటర్ అనేది తయారవుతుందన్నమాట. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే బేక్ చేయాలి. దానికోసం అని చెప్పేసి ఆల్రెడీ మనం ట్రేకి నెయ్యి రాసి పెట్టాం కదండి, దాంట్లో వచ్చేసి ఈ బ్యాటర్ అంతా వేసేయాలన్నమాట. ఇదంతా తయారు చేసే లోపు నేను వన్ ఎయిటీ డిగ్రీస్కి ఓవెన్ వచ్చేసి టెన్ మినిట్ ప్రీ హీట్ చేశాను అనమాట. మీరు ఓవెన్ లేదనుకుంటే కనుక మీరు స్టవ్లో కూడా చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో నేను చాలా బేకింగ్ రెసిపీస్ చేసినప్పుడు స్టవ్లో చేయడం ఎలా అని చెప్పేసి కూడా వీడియో పోస్ట్ చేశాను. సేమ్ అలాగే చేసుకోండి. ఇప్పుడు ట్రేలో ఈ మిశ్రమం అంతా పోసిన తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. స్ప్రెడ్ చేసిన తర్వాత రెండు మూడు సార్లు ట్యాప్ చేసి పైన నెయ్యి వేయాలన్నమాట. వన్ టేబుల్ స్పూన్కి నెయ్యి అయితే వేయండి పైన అక్కడక్కడన. ఆ వీడియో క్లిప్ వచ్చి మిస్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఓవెన్ వచ్చేసి ప్రీహీట్ అయింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ట్రే లోపల పెట్టేయాలి. ఎందుకంటే ఆల్రెడీ కోవా మిక్చర్ వచ్చి వేడిగా ఉంది కాబట్టి ట్రే చాలా వేడిగా ఉందన్నమాట. సో అందుకని జాగ్రత్తగా ఓటీజీ కూడా వేడిగా ఉంటుంది కాబట్టి లోపలైతే పెట్టేసి వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర ముప్పై ఐదు నిమిషాలకి టైం అయితే సెట్ చేస్తానండి. పై రాడ్డు కింద రాడ్డు ఆన్లోనే ఉండాలన్నమాట. ముప్పై ఐదు నిమిషాలకి చాలా పర్ఫెక్ట్గా నాకు ఈ ఎగ్ మిఠాయి అయితే తయారైపోయింది, ముట్ట మిఠాయి అయితే తయారైపోయింది. నేను ఓవెన్ ఆఫ్ చేసిన తర్వాత లోపల వేడి ఉంటుంది కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసాను. ఇలా వదలడం వల్ల ఏంటంటే పైన లేయర్ వచ్చేసి ఇంకా బ్రౌన్ కలర్లోకి వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఈ ట్రే అయితే తీసి బయట పెట్టేసానండి. ఫుల్గా రూమ్ టెంపరేచర్లోకి అయితే వచ్చేయాలన్నమాట. అప్పుడే మనం పీస్ కట్ చేసినప్పుడు ఏంటంటే పగిలిపోకుండా వస్తుంది. నేనైతే నార్మల్గా చూపించడం కోసం అని చెప్పేసి నేను పీసెస్ అయితే కట్ చేస్తున్నానండి. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లు మీరు ఎవరైనా హోమ్ బేకర్స్ ఉంటే కనుక ఒక్కసారి ఈ రెసిపీని మీ మెనూలో వచ్చి పెట్టండి. చాలా ఫేమస్ అవుతుందన్నమాట. అంత బాగుంటుంది ఈ రెసిపీ అయితేను, చాలా బాగుంటుంది. అది ఒక మంచి డిజర్ట్ అనమాట. అటు కేక్లా కాదు ఇటు పుడ్డింగ్లా కాకుండా చాలా చాలా బాగుంటుంది. నేను కట్ చేసినప్పుడే చిన్న ముక్క తిన్నాను కాబట్టి సైడ్ నా ముక్క కట్ అయినట్లయితే కనిపిస్తుందండి. చాలా పర్ఫెక్ట్గా అయితే బేక్ అయింది. ఇంక ఇది వచ్చి చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టి బయట పెట్టారంటే టూ డేస్ వరకు ఉంటుందన్నమాట. లేదు మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలనుకుంటే కనుక ఒక ఐదు నుంచి ఆరు రోజులు అయితే ఉంటుంది, అంతకుమించి ఎక్కువ రోజులైతే ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే పూర్తిగా చల్లారిన తర్వాతే స్టోర్ చేయండి. చాలా బాగుంటుందన్నమాట స్వీట్ అయితేను. మన తెలుగు ఛానల్లో ఎక్కడ ఈ రెసిపీ అయితే నేను చూడలేదు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ రెసిపీని పోస్ట్ చేస్తున్నాను కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, నా ఛానల్లో ఈ రెసిపీ వ్యూ అయితే వెళ్ళదు. ఈ రెసిపీని చూసి ఎవరైనా చేశారంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకైతే వెళ్తుంది. అదేంటనేది నాకు అర్థం కాదనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను మన ఛానల్లో చపాతీ రెసిపీ అనేది పోస్ట్ చేశాను అనమాట. సేమ్ అలాగే ఒకరు చూసి చేసినప్పుడు వాళ్ళకి మిలియన్ వ్యూ వెళ్ళింది. సో ఏంటంటే యూట్యూబ్లో మనకి కొంచెం లక్ కూడా ఉండాలి కాబట్టి. ఇంక ఈ రెసిపీ నేను తయారు చేయడం కోసం అయితే నాకైతే టూ హండ్రెడ్ రూపీస్ అయిందండి. అన్నీ కలిపి నాకు కరెంట్ బిల్ అన్నీ కలిపి టూ హండ్రెడ్ రూపీస్ అయింది. సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే నాకు ఇది వచ్చిందనమాట. రెండు ముక్కలు తినేసాం కాబట్టి తక్కువగా చూపిస్తుంది. ఇది బయట సేల్స్ ఎంత చేయొచ్చు అంటే పావు కేజీ మూడు వందలకైతే అమ్మొచ్చు అనమాట. సో హోమ్ బేకర్స్ ఉంటే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో తమిళనాడు ఫేమస్ స్వీట్ ముట్టమిఠాయి తయారీ విధానం ఎలా అని చూశారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ప్రతి ఊరికి ఫేమస్ అయిన రెసిపీ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మరి మీ ఊరి ఫేమస్ రెసిపీ ఏంటనేది నాకు కమెంట్లో చెప్పండి. మరి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.